మేకడోన్ గిడ్డయ్య, రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దకడబూరు మండల పరిధిలోని మేకడోన గ్రామంలోన మరి ఇక్కడ తాగునీటి సమస్యకై ప్రభుత్వం చెరువు ఏర్పాటు చేసింది. ఆ చెరువు నుండి 26 గ్రామాలకి తాగునీటి సమస్య, తాగునీటి సరఫరా చేస్తున్నారు అధికారులు. అలాగే దాదాపు ఇప్పుడు ఒక 6 నెలల నుండి కూడా బురద నీళ్లు, ఒండు నీళ్లు ప్రజలకు వచ్చి ప్రజలకు ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. ఒండు నీళ్లు తాగి వాంతులు, బేదులు కూడా పిల్లలకు వస్తున్నాయి. కావున ఆర్డీఎస్పీ అధికారులు వెంటనే దీని మీద స్పందించి ఈ బురద నీళ్లు రానట్ల, అలాగే నీళ్లు శుద్ధి చేసిన నీరు ప్రజలకు అందించాలని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ ఈ ప్రాంతం నుండి కూడా ఆదోని మండలంలో కూడా ఈ చెరువు నుండి నీళ్లు వెళ్తున్నాయి. ఆరేకల్లు అయితేనేమి, తారాపురం అయితేనేమి అక్కడ కూడా వెళ్తుంటాయి. పెసలబండ, దొడ్డనకేరి ఇలా ఆదోని మండలం కూడా ఈ నీళ్లు పోతుంటాయి. కావున వెంటనే శుద్ధి చేసిన తాగునీరు ప్రజలకు అందించాలని ఆర్డీఎస్పీ అధికారులు. మరి ఇక్కడ పనిచేస్తున్న వారికి కూడా సంవత్సరాల తరబడి వేతనాలు ఇవ్వడం లేదు కాంట్రాక్ట్. మరి ప్రభుత్వము ఏం చేస్తుందో నాకు అర్థం కాదు. వాళ్ళకి సరైన వేతనాలు ఇచ్చి ఇక్కడ బాగా పని చేస్తారు. ఇక్కడ వాళ్ళకి వేతనాలు రాక ఇక్కడ వీళ్ళకి శుద్ధి చేసిన నీరు కూడా సరఫరా చేయడం లేదు. ఇదంతా ప్రభుత్వం నిర్లక్ష్యమని మేము దీన్ని ఖండిస్తున్నాము. వెంటనే శుద్ధి చేసిన తాగునీరు ప్రజలకు అందించాలని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు భాస్కర్ యాదవ్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు.